హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను ఈ మ్యాంగో చూపిస్తానంటే అనుకుంటున్నారా? మ్యాంగో పీసెస్తో ఇప్పుడు ఒక రెసిపీ చేస్తున్నాను. ఇది చాలా అంటే చాలా స్పెషల్ అండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. బాగా పుల్లతనంగా ఇష్టపడేవాళ్ళు, అలాగే రసం ఇష్టపడేవాళ్ళు అయితే ఇది బాగా నచ్చుతుంది. మీకు ఇందులోనే అర్థమైపోయి ఉంటుంది నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను. మ్యాంగో రసం అండి, ఇది మ్యాంగో రసం అనమాట. మ్యాంగో రసాల్లో 3 టైప్స్ ఉన్నాయన్నమాట. నేను చేసేది ఒక టైప్ అనమాట. ఇది చిన్నపిల్లలకైతే చాలా బలం, అలాగే ఇష్టంగా కూడా తింటారు. సో ఇదైతే ముందు నేను మ్యాంగోస్ తీసుకున్నాను. మ్యాంగోస్ తీసుకున్న తర్వాత ఇలా మ్యాంగో పీసెస్ని పీసెస్ కింద తీసుకున్న తర్వాత కోకోనట్ పీస్ని కూడా బాగా ముక్కలు చేసుకొని ఇలాగ, అంటే కోకోనట్ ఫుల్గా వేసుకోకలేదండి, ఒక పావుంతు వేసుకోవాలంతే. తర్వాత మ్యాంగో పీసెస్ని తీసుకున్నాను, ఒక హాఫ్ మ్యాంగోని, అలాగే చిన్నదైతే ఒక మ్యాంగో తీసుకున్నాను. సో అలా తీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చి ఇలాగ జీలకర్ర కూడా అందులో వేసుకోవాలి. ఒక ఎల్లుల్లి రెబ్బ, మెంతులు వేసుకోవాలన్నమాట. మెంతులు అంటే మస్ట్ అండ్ should అండి, కంపల్సరీ మెంతులు వేయాలి ఇందులో. ఆ మెంతుల వల్లే దీనికి బాగా టేస్ట్ వస్తుందన్నమాట. సో మెంతులు అయితే ఇలా వేసుకోవాలి. బాగా ఎక్కువ వేసుకుంటే మటుకు చేదు వచ్చేస్తుంది. ఇలా మెంతులు అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చి ఒక వెల్లుల్లి రెబ్బ చెప్పాను కదా, ఒక వెల్లుల్లిపాయ రెబ్బ అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయ రెబ్బ వేసుకొని తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చూడండి, మీకు బాగా ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదు మేము ఇష్టపడలేము ఎక్కువ కారం అనుకునే వాళ్ళైతే ఒక 1 పీస్ వేసుకోండి. చిన్నపిల్లలకైతే ఒక పీస్ చాలు, ఎక్కువ పీసెస్ వేసుకోకర్లేదు. తర్వాత వచ్చి నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది స్టీల్ పాన్ అయితే వాడండి, ఎందుకంటే రసానికి స్టీల్ పాన్ బాగుంటుంది. ఈ మధ్య అయితే అందరూ స్టీలే వాడాలంటున్నారు కదండి, ఎందుకంటే నాన్ స్టిక్ వాళ్ళు క్యాన్సర్స్ వస్తున్నాయంట. సో నేనైతే ఇంట్లో అన్ని స్టీలే యూస్ చేస్తున్నాను అనమాట. నాన్ స్టిక్ అయితే చాలా మటుకు అవాయిడ్ చేస్తున్నాను, ఎక్కువ అయితే వాడట్లేదు, తీసేద్దాం అని కూడా అనుకుంటున్నాం. ఇంకా మా హస్బెండ్ అయితే మొత్తం ఇంట్లో నాన్ స్టిక్ మొత్తం తీసేయమన్నారు. సో అయితే పక్కన పెట్టేద్దామని చూస్తున్నాను. సో స్టీల్ దాంట్లోనే వేసానమాట. తర్వాత వచ్చి దీని తాలింపు మామూలుగా మనం తాలింపు ఎలా వేసుకుంటాం అలా వేసుకోవాలి. సో ఇందులో అయితే ముందు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు సేమ్ మన రసం తాలింపుకి ఎలా వేసుకుంటాం అలా వేసుకోవాలండి. అలాగే మినప్పప్పు వేసుకున్నాక కరివేపాకు వేసుకుని చిటపట అనేంత వరకు ఉంచి దాంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. నేను చూపించడం మర్చిపోయాను. ఇంగువ కూడా వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమం ఉంది చూసారా, ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ పేస్ట్గా కాదు, కొంచెం కచ్చాబచ్చగానే పేస్ట్ చేసుకున్నాం కదా. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని దాంట్లో వేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని తీసుకెళ్ళి దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఎర్రగా ఫ్రై చేసుకోవాలంటే చాలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
కింద మాడైతే అంటకుండా చాలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక రసంతోనే తినేయచ్చు అన్నం అంతా, అంత బాగుంటుందన్నమాట. సో నేను రుండి కోసం మార్నింగ్ అయితే నేను ఒక పొటాటో ఫ్రై చేశాను. ఆ పొటాటో ఫ్రై ఉండడం వల్ల ఇంకేం చేద్దామా అని ఆలోచించాను. ఏం చేద్దామని ఆలోచిస్తే ఈ మ్యాంగో రసం అయితే గుర్తొచ్చింది. సో సరే అని చెప్పి ట్రై చేశాను. సో చాలా చాలా బాగుందండి. సో ఇదైతే నా ఓన్ రెసిపీ అండి. అంటే ఇందులో ఒక త్రీ టైప్స్ ఆఫ్ చేస్తారు మ్యాంగో రసం. నేనైతే ఈ టైప్లో ఆలోచించి ఇలా చేశానమాట. సో టేస్ట్ అయితే ముందు నేను ట్రై చేశాను, చాలా చాలా బాగుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, ఇంకా బాగుంటుంది. సో తర్వాత అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే నేను ఫస్ట్ కొంచెమే ఆయిల్ వేసుకున్నాను కదా. తర్వాత అయితే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి, బాగా కలుపుకోండి. కొబ్బరి పాలతో సాంబార్ కూడా చేసుకోవచ్చండి. ఈసారి మీకు చూపిస్తాను, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలతో సాంబార్ అనమాట. ఇప్పుడు మనం మ్యాంగో వేసాం కదా, ఇందులో మ్యాంగో వేసామని చెప్పి మనం పులుపు వేసుకోకుండా ఉండకూడదండి. ఎందుకంటే మ్యాంగో పుల్లగా ఉందనుకోండి మనం పులుపు యాడ్ చేసుకోక్కర్లేదు. మ్యాంగో పుల్లగా లేకపోతే కనుక కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చి నేను సాంబార్ మసాలా అండి. సాంబార్ మసాలాను కూడా బాగా ఇలాగ వేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా సాంబార్ మసాలాను కూడా చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగ నూనె పైకి తేలాలండి. కొంచెం నేను ఆయిల్ తక్కువ వేసుకున్నాను, మీరు ఆయిల్ వేసుకుంటే నూనె పైకి తేలాలి. తర్వాత వచ్చి వాటర్ పోసుకోవాలండి. ఒక 2-3 గ్లాసెస్, చిన్న గ్లాసులతో ఒక 2-3 గ్లాసెస్ పోసుకోవాలి. చూసారుగా చింతపండు యాడ్ చేయాలని చెప్పాను తెలుసు కదా. ఇప్పుడు చింతపండు ప్యూరీని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పులుపు టేస్ట్, ఆ పులుపు ఈ పులుపు రెండు కలిపి చాలా బాగుంటుంది. లేదు మీరు చింతపండు యాడ్ చేసుకోకపోతే లాస్ట్లో నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకున్నా బాగుంటుంది. లాస్ట్లో టెంక మిగిలిపోయినా అలా వేసుకుంటే దాని పులుపు మీద దిగుతుందండి. ఇలాగా ఇది బాగా మరగాలండి. బాగా మరిగేంత వరకు కూడా మన స్టవ్ మీద ఉంచుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను యాడ్ చేసుకోలేదు. సో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుందండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మిరియాలండి. మిరియాలు దంచుకున్నాను, మీకు చూపిస్తాను నేను. మిరియాలను కూడా దంచుకొని వేసుకోవాలి, మిరియాల పౌడర్ అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి, కొంచెం ధనియా పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు నేను మిరియాలు అయితే నేను దంచుకుంటాను చూడండి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు తీసుకొని ఇలా వేసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దంచుకొని దాన్ని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ మిరియాలు వేయడం వల్ల ఏంటంటే దానికి చాలా టేస్ట్ వస్తుంది, కొంచెం సాంబార్ టేస్ట్లా వస్తుందన్నమాట. దానివల్ల ఏంటంటే రసం ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మిరియాలని కూడా బాగా దీంట్లో కచ్చాబిచ్చగా చేసుకుంటున్నాను. మిక్సీ అయితే వేసుకోకండి, ఇలా వేసుకుంటేనే బాగుంటుంది మిరియాలు. సో మిరియాలని అయితే బాగా దంచుకోవాలి.
ఇలా దంచుకొని ఆ పౌడర్ని కూడా అందులో వేసుకోండి. క్లైమేట్ అయితే ఆంధ్రాలో బాగా వర్షాలని చెప్తున్నారు. మాకైతే క్లైమేట్ అయితే చాలా చల్లగా లేదండి. మాకు వర్షాలు పడుతున్నాయి కానీ చాలా చాలా సన్ వస్తుంది. అసలు చాలా వేడిగా ఉంటుంది మాకు. చాలా హ్యూమిడిటీ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో తర్వాత వచ్చి ఇలాగా మన మిరియాలు కూడా ఇలా కలిపేసుకోవాలన్నమాట. మిరియాలని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది బాగా మరగ చూసారా, సాంబార్లాగా మరుగుతుంది. నొరగొచ్చినప్పుడు దించకండి. నొరగొచ్చినప్పుడు మట్టుకు అస్సలు దించొద్దు, బాగా మరగాలన్నమాట. మనకి మరిగేంత వరకు కూడా దాన్ని అలాగే ఉంచుకోవాలి. మ్యాంగో ఫ్లేవర్ మనకి ఉడుకుతుండగానే మనకి స్మెల్ వచ్చేస్తుంది. ఆ సాంబార్ లాగా కొంచెం స్మెల్ అయితే రావడం జరుగుతుంది. సో ఇలా నొరగొచ్చినప్పుడు మటుకు అస్సలు దించొద్దు, ఎందుకంటే టేస్ట్ ఇంకా బాగా మరగాలి. మరిగిన తర్వాత ఈ సాంబార్కి టేస్ట్ అనేది వస్తుంది. I mean ఈ పులుసు, ఈ మ్యాంగో చారుకి అప్పుడే వస్తుందన్నమాట. సో తర్వాత వచ్చి ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. బాగా ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా టేస్ట్ ఇంకా పెరుగుతుందన్నమాట. ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోండి. ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా బాగా మరిగి మరిగిన తర్వాత మన రసం అయితే రెడీ అయిపోతుంది. చెప్పాను కదా నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తున్నాను. తర్వాత వచ్చి మనం పొటాటో ఫ్రై చేశానని చెప్పాను చూసారా, ముద్ద ఫ్రై అనమాట. పొటాటో ముద్ద ఫ్రై ఇది మీకు ఈసారి చూపిస్తాను పొటాటో ఎలా చేసుకోవాలో. ఇది కూడా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మా డుండికి అయితే బాగా ఇష్టం కర్రీ. సో మార్నింగ్ అయితే వాడు చపాతీ పెట్టేశాను బాక్స్లో, సో అందుకని చెప్పి వాడు ఈ కర్రీ అడిగడం చేశాను. సో తర్వాత ఏముందని రసం చేశాను. రసం చూసారుగా లాస్ట్లో ఫైనల్లీ ఈ టెక్స్చర్ అయితే వస్తుందండి. చూడండి టెక్స్చర్ ఎంత బాగుందో. సో ఒకసారి రైస్లో వేసుకొని ఎలా ఉందో చూద్దాం. మీకు గనక ఈ రసం నచ్చితే please like and share, comment అండి. ఇంకా మరి కొన్ని రెసిపీస్ నేను కనిపెట్టేలా చేయాలనుకుంటున్నాను. సో ఇదైతే చాలా చాలా బాగుంటుంది, వెరైటీ, అలాగే రెసిపీ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎక్కడా ఉండదండి, నేనే చేశాను. సో ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటే కనుక నాకు కామెంట్ చేయండి. సో ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇందులో కొబ్బరి ఎందుకు వేసానంటే కొబ్బరి వేసుకొని ఒకలా ఉంటుందండి, కొబ్బరి లేకుండా ఇంకో రసం ఉంటుంది, ఆ రసం కూడా మీకు చూపిస్తాను. ఇదైతే చాలా బాగుంటుందన్నమాట. సో తర్వాత వచ్చి మేము డుండీకి పీటీఎం జరుగుతుందంటే స్కూల్కి వెళ్ళామండి. వాళ్ళ పీటీఎంలో ఇవాళ మాట్లాడేసి వచ్చేసాం. సాటర్డే అనమాట, 10 o'clock. ఇదే డుండీ స్కూల్ అండి, ఎక్కువగా తీయనివ్వరు ఇక్కడ. ఇది వచ్చేసి ఢిల్లీలో స్కూల్ అండి, రామజ్ఞ నోయిడాలోనే ఉంటుంది. సో చూసారు కదా వాళ్ళ మొత్తం పెయింటింగ్స్ వాళ్ళు ఎలా వేశారో, చాలా క్రియేటివిటీగా నేర్పిస్తారండి. పెయింటింగ్స్ ఏంటి, అలాగే ఎక్కువ క్రాఫ్ట్ వర్కింగ్ ఏంటి, అసలు చాలా చాలా బాగా చేస్తారు. మా డుండి అయితే గణేశాన్ని కూడా చేస్తున్నాడు, అంత బాగా నేర్పిస్తారనమాట. వాళ్ళ దగ్గర చాలా బాగుంటాయి. చూసారుగా ఫిషెస్ని ఎలా వేశారో, అంటే ఆర్ట్ వేయడం ఒక ఉంటుంది కానీ ఎంత బాగా ఆర్ట్ నేర్పుతారని నేను అనుకోలేదు, కానీ చాలా చాలా బాగా నేర్పిస్తారు. ఇక్కడ క్రికెట్ అకాడమీ జరుగుతుంది, ఇక్కడ స్పోర్ట్స్ అకాడమీ అండి. సో స్పోర్ట్స్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయన్నమాట. చాలా పెద్ద స్పోర్ట్స్ అకాడమీ ఇది. సో అందుకని మేము ఫస్ట్లోనే జాయిన్ చేసినప్పుడు స్పోర్ట్స్ అకాడమీ ఉందని చెప్పి ఇందులోనే జాయిన్ చేసాం. సో ఇది వచ్చి ప్లే హౌస్ అనమాట వాళ్ళది. లోపలైతే మాకు తీయనివ్వలేదండి వీడియో, చాలా ఉంటుంది లోపల, చాలా బాగుంటుంది స్కూలు. సో ఇలా చూసారా, ప్లే ఏరియా కూడా 4 ఏసీస్ పెట్టారండి లోపల. వీళ్ళకి బస్ కూడా ఏసీయే ఉంటుంది. అలాగే దిగిన తర్వాత మొత్తం ప్లే ఏరియా కూడా ఏసీయే ఉంటుంది. సో లోపల క్లాస్ రూమ్స్ అన్నీ కూడా ఏసీతోనే ఉంటాయన్నమాట.
కాకపోతే చాలా ఇబ్బంది పడవచ్చు, అలాగ అలవాటు అవ్వకూడదు, కానీ తప్పదు కదండి స్కూల్ ఇంకా. కాకపోతే వీళ్ళకి ఏంటంటే బస్సు కూడా ఏసీ అనండి, ఫుల్ ఏసీ, దిగ్గానే మళ్ళీ ఏసీ. అంత ఏసీ పిల్లలకి అలవాటు అవ్వకూడదు, కానీ తప్పదు కదా, స్కూల్ అయితే మంచిది. Anyway, thanks for subscribing. Thank you.